శ్రేరభ్యో నమ హరి ఓం సర్వ సర్వీ్యా సర్వూతాం బ్రహ్మా అధిపతి బ్రహ్మణో అధిపతి బ్రహ్మ శివో మే అస్ శ్రే పరమేశ్వర పరమేశ్వరేణు ప్రగడాక్షసి్యహ అందరికీ కూడా జులై నెలలో జరిగేటువంటి విపత్తులేమిటి వచ్చేటువంటి ప్రమాదాన్ని ఏ విధంగా ఆపాలి అసలు ఏ ఏ తారీఖుల్లో ఈ మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జూలై నెలలో ఏ తారీఖుల్లో ఏ విధమైనటువంటి గ్రహ సంచారం జరగడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి శుభ ఫలితాలు ఏమిటి అశుభ ఫలితాలు ఏమిటి ఏ విధమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి దేని మీద మనం ఆశ పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు రచించిన విధంగా పరమశివుడు అనుగ్రహించినటువంటి నాకు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని యథాశక్తిగా ఉన్నటువంటి విషయాల్లో మీరు ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి ధనాన్ని ఏ విధంగా మీరు నిల్వ చేసుకోగలుగుతారు ఆర్థికంగా మీరు ఎప్పుడెప్పుడు స్థిరపడేటువంటి వ్యవస్థలు నడుస్తాయి గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఎప్పుడు లభిస్తుంది అనేటువంటిది ఈ నెలలో ఏ తారీఖుల్లో ఏ రాసులతో ఏ గణాలు ఏ విధమైనటువంటి మార్పులు చెందుతున్నాయి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా యథాశక్తి అనుసారం మీకు తెలియజేయడం జరుగుతుంది ఇందులో చెప్పిన విధంగా పరిష్కారాలన్నీ కూడా మీరు చేసుకుని సులభ పద్ధతిలో ఇంటినందు మీరు ఆచరించి ఆ యొక్క శుభ ఫలితాలని అందుకొని ఆనందదాయకంగా ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి ఆలోచన విధి విధానాలతో మీ యొక్క వంశాన్ని మీరు ఆనంద కీలి విలాహితులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేషం నుంచి మేనరాశి వరకు కూడా జరిగేటువంటి గ్రహ సంచారణలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది ఈ గ్రహ సంచారణ అనేటువంటిది కేవలము వ్యవస్థపరంగా నడుస్తున్న విషయాల్లే కానీ వ్యక్తిగతంగా తెలియజేసిన విషయం కాదు మీరు వ్యక్తిగతంగా తెలియజేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యకి సరైన పరిష్కారాన్ని కనుక్కొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేటువంటి జూలై నెలలో జరిగేటువంటి మార్పులన్నీ కూడాను పంచాంగకర్తలు విశదీకరించిన దాన్ని క్షుప్తంగా మీ ముందుకు పరమశివుడు అనుగ్రహంతో తెలియజేయడం జరుగుతుంది తదుపరి కన్యారాశివారు కన్యారాశి వారికి కేతువు కుజుడు పద్నాలుగో తారీఖు వరకు ఏకస్థ స్థలంలో ఉండడం వల్ల మీ యొక్క ఇంతకు ముందు నిర్ణయం తీసుకున్న చూసారా దాని వల్ల ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది కన్యా వారికి అంతేకాకుండా కన్యా వారికి పద్నాలుగో తారీఖున రాహులో చంద్రుడు గురుడులో రవి కలయిక ఉండడం వల్ల ఇది మీరే మీరే కావాలని చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మీరు మమ్మల్ని చాలా టార్చర్ పెడుతున్నారు అని మీ మీద లేనిపోనివన్నీ చెప్పి మిమ్మల్ని బీగ్రేడ్ చేసి మిమ్మల్ని అధపాతాలానికి తొక్కేటువంటి వ్యవస్థ పద్నాలుగో తారీఖు నుంచి పదహారు వరకు మీకు పడి ఏడ్చేటువంటి జనాలు ఎక్కువ మంది ఉంటుంటారు కన్యారాశి వారికి అయితే మీ యొక్క నిజానిజాలు అనేటువంటి పదహారో తారీఖున తప్పిదం తెలుసుకుంటారు ఎవరైతే మీ మీద నీలాప నిందన వేశారో అయ్యో ఇది కరెక్ట్ కాదు నేను ఆ రోజు తప్పుగా మాట్లాడాను అని అన్నా కూడా మీరు పదహారో తారీఖు వరకు అత్యంత ఇబ్బందికరకంగా మీ మానసికమైన ఆందోళనకు గురవుతుంటారు అంతేకాకుండా ఈ కన్యారాశి వారికి మోచిప్పలకు సంబంధించిన ఇబ్బందులు కానీ లేకపోతే ప్రమాదాలు జరిగినప్పుడు మోసిప్పలు కొట్టుకుపోవడం కానీ జరుగుతుంటాయి ఈ నీ జాయి దగ్గర పద్దెనిమిదో తారీఖు వరకు కూడా కన్యారాశి రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక వ్యాపార యుక్తంలో మీరు లాభం ఇప్పటి వరకు చూశారు తెలియకుండా నష్టం అనేటువంటిది ప్రారంభమవుతోందని ఇరవయో తారీఖున శుక్రుడు చంద్రుడు కలయిక ఉండడం వల్ల మిమ్మల్ని మోసం చేసేటువంటి వారు ప్రవేశిస్తారు మీ జీవితంలోకి ఇరవై నాలుగో తారీఖున రవి బుధుడు చంద్రుడు కలయిక జరగడం అందులోనూ కన్యారాశి వారిని ఇబ్బంది పెట్టడానికే రాహు పదకొండో స్థానం నుంచి చూడటం వల్ల కాస్త బంధువర్గంలో మీ పేరు ప్రఖ్యాతులు తగ్గినా కూడా మీరే ఏదో ఒక రోజు మాకు కలగజేస్తారన్న ఆశతో మీ నుంచి దూరం అయ్యేటువంటి అవకాశం కొంతమంది జనాలకు కలుగుతూ ఉంటుంది ఇరవై ఎనిమిదో తారీఖున కేతులో చంద్రుడు కలిసి ఉండడం వల్ల కొత్త వాహనాలు కానీ కొత్త కొత్త ఇంట్లో వస్తువులు తెచ్చుకోవడం అనేటువంటిది ఇరవై ఎనిమిదో తారీఖున ఈ కన్యారాశి వారు ఉంటారు కన్యారాశి వారికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు కూడా కొత్త వస్తువును కొనుక్కుని ఇంట్లో తెచ్చేటువంటి మహత్త అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది కన్యారాశి వారు ఈ మోచిప్పలకు సంబంధించిన ఇబ్బందులు అనేటువంటి ఇరవై తారీఖు నుంచి ఏర్పడుతూ ఉంటుంది కాబట్టి మీరు నిత్యము కూడా ఈశ్వర నామ చేయడం లేదా శివ పంచాక్షిణి మంత్రాన్ని తదేకంగా చదువుతూ ఉండడం సోమవారాలు ఉపవాసం చేయడం చాలా మంచిది ఈ జూలై నెలలో అంతా కూడా శివారాధన ఆరాధన అనేటువంటిది కన్యారాశి వారు చేస్తూ ఉండడం అనేటువంటిది మంచి ఫలితాలుగా ఏర్పడుతూ ఉంటాయి ఇరవై ఎనిమిదో తారీఖున కేతువులో చంద్రుడు కలిసి ఉండడం వల్ల ఆర్థికంగా మనం నిలబడిపోలేకపోతున్నామే అనేటువంటి బాధ ఏదైతే ఉందో ఆ బాధ నుంచి కాస్త ఉపశమనం అనేటువంటిది ఇరవై ఎనిమిదో తారీఖున కన్యారాశి వారికి లభిస్తూ ఉంటుంది అయితే వారు అనూహ్యంగా మోచప్పల సంబంధించి అంటే గుజ్జు అనేవి తగ్గడం కానీ లేకపోతే కనుక ఆర్థికంగా ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టడం అనేటిది ఇరవై నాలుగో తారీఖు నుంచి జరుగుతూ ఉంటుంది ఈ కన్యారాశి వారు ఈ నెలంతా కూడా కుదిరినంతసేపు ఈశ్వర ఈశ్వర అనుకోవడం చాలా మంచి ఫలితాన్ని అయితే ఏర్పరచుకుంటూ ఉంటారు ఈ పద్దెనిమిదవ తారీఖున రవిలో బుధుడు అనేటువంటి వాడు కన్యారాశిలో కలిగి ఉండడం వల్ల కన్యా రాశి జాతకులు కూడా కుదిరితే శనీశ్వరుని అభిషేకం వచ్చుకోవడం చాలా మంచిది ప్రమాదం అనేటువంటిది పదహారో తారీఖు పొంచి ఉండి యాక్సిడెంట్ జరిగేటువంటి అవకాశం ఎక్కువగా పదహారు నుంచి ఇరవై నాలుగు మధ్యలో వాహనాలు తోలేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి కన్యారాశి వారికి వాహన గంధం అనేటువంటిది పదహారు నుంచి ఇరవయో తారీఖు వరకు వాహన గంధం అనేటువంటిది కన్యారాశి వారికి సూచిస్తూ ఉంటుంది అయితే కన్యారాశిలో వారికి ఇరవై నాలుగో తారీఖున రవి బుధుడు చంద్రుడు కలయిక అనేటువంటిది కొత్త నిర్ణయం తీసుకున్న మానసికమైన ఆందోళన జర జరగకుండా ఇబ్బంది ఏదో తెలియనటువంటి ఒక చిన్న లోటు అనేటువంటి కన్యారాశి వారు ఈ నెలలో ఇరవై నాలుగో తారీఖున చూస్తూ ఉంటారు ఎప్పుడు కూడా నేను ఇలా లేను ఈ నెలలో ఏమిటి నా దగ్గర ధనం నిలబడట్లేదు ఆరోగ్యం ఇబ్బంది అవుతోంది నాకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటి ఒక మదన పడ్డం అనేటువంటిది ఇరవై నాలుగో తారీఖు నుంచి ఆర్థికంగా మదన ఉంటారు